Hi everyone, భవిష్యత్తులో శాస్త్రవేత్తలు ఒక అద్భుతమైన ప్రయోగం మొదలుపెట్టారు. మనిషిలో Photosynthesis సాధ్యం చేస్తే ఎలా ఉంటుంది అని. మనిషి తినకుండా సూర్యకాంతి మీద బతకగలడా? మొదటి పచ్చని చర్మం ఉన్న మనిషి పుట్టినరోజు చరిత్రలో కొత్త ఆరంభమవుతుంది. ఎలాగో మనం ఇది చూడాలంటే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడాలి. ఇక నగరాలు మారిపోతాయి. సూర్యకాంతి నిండిన వీధుల్లో పచ్చని మనుషులు తిరుగుతారు. మీరు ఊహించగలరా మన చర్మమే భోజనం తయారు చేస్తే ఎలా ఉంటుందని? అసలు తయారు చేయగలదా మన చర్మం? ఇది అవుతుందా? కొత్తగా పుట్టిన శిశువు కూడా సూర్యకాంతిలో మెరిసిపోతారు. అలా వాళ్ళ తల్లిదండ్రులు ఆ బిడ్డను చూసి ఎంతో మురిసిపోతుంటారు. ఆ బిడ్డ కూడా చాలా పచ్చగా అనిపిస్తాడు. ప్రతి ఉదయం కుటుంబాలు బయటకు వెళ్ళి యోగానో ఎక్సర్సైజో చేయకుండా సూర్యకాంతిని ఆహారంగా మార్చుకుంటుంటారు. ఇప్పుడు ఇంకా మనం ఫ్యూచర్లో ఇంకా యోగా కోసమో ఎక్సర్సైజ్ కోసమో పార్కులకు వెళ్ళక్కర్లే, సూర్యకాంతి కోసం వెళ్తారు. ఆడుతున్న పిల్లల ముఖంపై సూర్యకాంతి ఆ గ్లో వల్ల శక్తి వస్తుంది. మరి మీరు పిల్లలు అయితే భోజనం బదులు సన్లైట్ని తీసుకోవాలనుకుంటారా? భోజనం తక్కువ, కానీ కేఫుల్లో సూర్యకాంతి రూమ్లు ఎక్కువ. ఒకవేళ మనం ఫ్యూచర్లో ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి సూర్యకాంతి బాక్సులు రీఛార్జ్ అయ్యే మనుషులు అక్కడ ఉంటే మనం ఎలా ఉంటాం అక్కడ అసలు? ఒకవేళ మనం రీఛార్జ్ ఛాంబర్స్లో రీఛార్జ్ చేసుకునే రూమ్స్ ఉండి అక్కడికి వెళ్ళి మన శక్తిని మళ్ళీ మనం రీఛార్జ్ చేసుకోగలిగితే? పిల్లల పాఠశాలలు కూడా ఓపెన్ గ్రౌండ్లో పుస్తకాలు చదువుతూ సూర్యకాంతిని తాగుతూ ఉన్నారు. ఇక టిఫిన్ బాక్సులు అవసరం లేకుండా స్కూల్కి వెళ్ళి ఎంత సులభంగా ఉంటుందో. మహా ఉత్సవం, సూర్యుని పండుగ. లక్షలాది మంది కలిసి సూర్యుని కాంతిని పంచుకుంటారు. అందరూ ఈక్వాలిటీగా అందరూ ఒకే పండుగలా చేసుకుంటారు. ఎందుకంటే ఎవరికి ఎక్కువ తక్కువ ఉండదు కదా, అందరికీ సూర్యుడు అవసరమే. ఇక ఈ పండుగ అన్నిటికీ ఒకటే. ఇక ఆఫీస్ మీటింగ్లు కూడాను ఇప్పుడు భవనాల మీద sunlight is the new coffee break. మీరు ఏది బెటర్ అనుకుంటున్నారు? టీ కాఫీ బ్రేకా లేదా సన్లైట్ బ్రేకా? సూపర్ మార్కెట్లో ఫుడ్ సెల్ఫ్లు తక్కువ, రీఛార్జ్ ఛాంబర్లు ఎక్కువ. కానీ ఎక్కువ కాంతి కూడా ప్రమాదమేనట. మీరు ఒకవేళ సూపర్ మార్కెట్కి వెళ్ళి రీఛార్జ్ ఛాంబర్లో కూర్చుంటే ఏం చేస్తారు? కానీ ఎక్కువ కాంతి కూడా ప్రమాదమే. కొందరు ఎక్కువ గ్లో అయ్యి చతకలు పడిపోతారు. అందుకే అన్నారండి, ఎక్కువ శక్తి కావాలి ఎక్కువ శక్తి కావాలని సన్ దగ్గర కూర్చునిపోతే మోచొచ్చి పడిపోతుంటారు అక్కడే. చల్లని దేశాల్లో సూర్యకాంతి దొరకడం కష్టం. ఆర్టిఫిషియల్ సన్లైట్ ఫోరంలు క్యూలు కడతారట. మరి ఎప్పుడూ చలిగానే ఉండే ప్రదేశాల్లో మనుషులు ఎలా బతుకుతున్నారు? ఆ డౌట్ ఎప్పుడైనా మీకు వచ్చిందా? పిల్లల ఆటల మధ్యలో ప్రశ్నలు అడుగుతున్నారు. రాత్రులు మనం ఎలా బతుకుతాం అని చెప్పేసాను. సన్ ఉండడు కదా, అందుకని చెప్పేశాను. పచ్చని గ్రామాలు, ఇల్లు మీద పారదర్శకమైన గ్లాసులు రూఫ్లు. ఎందుకంటే ఆ రూఫ్ల ద్వారా సన్లైట్ కిందకు వచ్చి వాళ్ళకి ఎనర్జీ వస్తుంది కాబట్టి. కానీ రాత్రులు గ్లో తగ్గిపోతుంది, బలహీనంగా అయిపోతారు. మీరు ఎప్పుడైనా లైట్ లేకుండా బలహీనంగా అనిపించుకున్నారా?
దానికి అంతటికీ కూడా పరిష్కారం ఒకటే, ఆర్టిఫిషియల్ సన్. రాత్రుల్లో వెలుగునిచ్చే కృత్రిమ సూర్యుడు. ఆ కృత్రిమ సూర్యుడిని కానీ ఇన్స్టాల్ చేసుకుంటే మనకి రాత్రి కూడా శక్తిని వస్తుంది. ఒకవేళ మనకి శక్తి ఎక్కువైపోతే ఏమవుతుంది? Photosynthesis ఎక్కువైపోయినా సమస్యే. ఆసుపత్రులకి బ్రైట్ పేషెంట్లు నిండిపోతారు. అప్పుడు డాక్టర్ కూడా ఇబ్బందే. పిల్లలు స్కూల్కి వెళ్తారు కానీ స్పెషల్ బ్యాక్ ప్యాక్తో. వీటిలో సన్లైట్ స్టోర్ అవుతుంది. మీకు ఛాన్స్ వస్తే మీరు కూడా ఇలాంటి బ్యాక్ ప్యాక్ వాడతారా? ఇక కొత్త పండుగలు కూడా వస్తాయి. సన్ ఫెస్టివల్, ప్రతి ఇల్లు ప్రతి వీధి వెలుగులతో మెరిసిపోతుంది. జనరల్గా అందరికీ వెలుగులన్నా లైట్లన్నా చాలా ఇష్టం కదా. ఇక స్పోర్ట్స్కి వస్తే క్రీడలు కూడా సూర్యకాంతిపై ఆధారపడి కొత్త సోలార్ గేమ్స్ అనేవి మొదలవుతాయంట. ఆ సోలార్ గేమ్స్ ఎలా ఉంటాయో ఏంటో, అందరూ కూడా సోలార్ పైన డిపెండ్ అయి ఉంటారు కదా ఫోటోసింథసిస్కి. ఇంకా స్పేస్లో కూడా ఆస్ట్రోనాట్స్కి ఆర్టిఫిషియల్ సన్లైట్తో Photosynthesis జరుగుతుంది. మరి స్పేస్లో మీరు ఫోటోసింథటిక్ హ్యూమన్ అయితే మీరు ఏ గ్రహానికి వెళ్ళాలనుకుంటున్నారు? మనుషులు పంటలు కలిసి సన్లైట్ని పంచుకుంటే ఏమవుతుంది అంటే అదేనండి, మనం ఫోటోసింథటిక్ అయిపోతాము, మొక్కలు కూడా ఫోటోసింథసిసే కదా చేసుకుంటాయి. ఆ రెండు కూడా సన్లైట్ కింద Photosynthesis చేసుకుంటే ఏమవుతుంది? పాఠశాలలో బయాలజీ పాఠము, మనం తినేది కాకుండా తాగేది సన్లైట్. కళాకారులు సూర్యకాంతిని మ్యూరల్స్ని చేసి గ్లో అవుతారు. అంతరిక్షం నుండి భూమి పచ్చగా మెరిసిపోతుంది. జీవగ్రహం భూమి ఇలా పచ్చగా గ్లో అయితే ఏలియన్స్ చూసి ఎలా రియాక్ట్ అవుతారు? తరతరాలు పచ్చని మనుషులు కలిసి నిలబడతారు. సూర్యకాంతి కింద భూమి మొత్తం ఒక కుటుంబం అయిపోతుంది. మీరు కూడా ఇలాంటి ఫ్యూచర్లో ఉంటే సంతోషంగా ఉంటారా? కిందైతే కమెంట్ చేసేయండి. ఇలా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do share and subscribe to my channel. Bye bye.